Satyavedu M L A Koneti Adimulam case అనూహ్య మలుపులు తిరుగుతుంది. ఇప్పటికే బాధితురాలు తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు వైద్య పరీక్షల కోసం తిరుపతి రియల్ ఆసుపత్రికి రావాల్సిందిగా సూచించారు. అప్పుడు మళ్లీ వస్తానని చెప్పి వెళ్ళిపోగా మరోసారి నేడు రావాల్సిందిగా పోలీసులు తెలిపారు. తిరుపతి పోలీస్ స్టేషన్కు వచ్చిన బాధితురాలు తనకు ఆరోగ్యం బాగోలేదని, గుండెల్లో నొప్పిగా ఉందని చెప్పి మళ్లీ వెళ్లిపోయింది. దీంతో విచారణ కొనసాగించేందుకు పోలీసులు తంటాలు పడుతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ,
సౌజన్య, సత్యవేడు నియోజకవర్గం ఎమ్మెల్యే ఆదిమూలంకు సంబంధించి కేసు అనూహ్య మలుపులు తిరుగుతుందని చెప్పుకోవచ్చు. దీనిపైన ఇప్పటికే ఎవరైతే ఫిర్యాదు చేసిందో బాధిత మహిళ ఇప్పటికే హైదరాబాద్ వెళ్లి ఆమె ఆరోపణలు చేసిన అనంతరం తిరిగి తిరుపతి వచ్చి తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్ లో ఆ మహిళ ఫిర్యాదు చేసింది. ఏదైతే మహిళ ఘటన జరిగిందో అది ఈస్ట్ పోలీస్ స్టేషన్ ఆ హోటల్ ఈ సరౌండింగ్ లోకి రావడంతో అక్కడ ఆమె ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. దీంతో వెంటనే పోలీసులు మొన్న రాత్రి ఆమె ఒక మూడు రోజుల క్రితం ఆమె ఫిర్యాదు చేయగా పోలీసులు వెంటనే కేసు నమోదు చేశారు. ఆ తర్వాత కూడా అప్పుడే పోలీసులు కూడా వైద్య పరీక్షల కోసం తిరుపతి ప్రభుత్వ ఆసుపత్రి అయిన రుయాకి రావాల్సిందిగా కూడా ఆమెకు సూచించారు. అయితే ఆమె అక్కడికి రాకుండా వెళ్ళిపోవడం జరిగింది. అయితే మళ్ళీ సోమవారం రావాలని చెప్పి కూడా పోలీసులు ఆమెకు మళ్ళీ కూడా ఆమెకు చెప్పడం జరిగింది. దీంతో ఆమె ఈ రోజు ఈ రోజు దాదాపు ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో ఆమె Tirupati police station east police station కి రావడం జరిగింది. అయితే ఆ బాధితురాలు వాహనం కూడా దిగకుండానే అక్కడే పోలీసులకు తాను ఒంటి బాగాలేదని, తనకు గుండె నొప్పిగా ఉంది కాబట్టి నేను మళ్ళీ వస్తానంటూ చెప్పి ఆ వాహనంతో వెళ్ళిపోవడం, వాహనంలో కూర్చొని వెళ్ళిపోవడం జరిగింది. దీంతో పోలీసులు ఇంకా ఎంక్వైరీ ముందుకు సాగాలంటే ఇది బలాత్కారం, అత్యాచారానికి సంబంధించిన కేసు కాబట్టి ఖచ్చితంగా దానికి ప్రభుత్వ ఆసుపత్రి వైద్యుల నివేదిక, దాని రిపోర్ట్ ఒకటి కావాలని చెప్పి కూడా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. లేకపోతే కేసు ముందుకు వెళ్లే పరిస్థితి ఇబ్బందికరంగా ఉంటుందంటూ కూడా పోలీసులు ఆమెకు చెప్పడం కూడా జరిగింది. అయినప్పటికీ ఆమె వెళ్ళిపోవడం జరిగింది. దీంతో ఈ కేసుకు సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్లాలో తెలియక పోలీసులు అయితే సతమతమవుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మరోవైపు ఆ మహిళ అయితే ఒక నిన్న ఒక మెసేజ్ కూడా ఒకటి చేసింది. తనను ఎవరు టీడీపీ నాయకులు కానీ అందరూ తనను ఇబ్బంది పెడుతున్నారని, ఎవరు తనను పట్టించుకోవడం లేదంటూ కూడా ఆమె మరో ఒక పోస్ట్ కూడా చేయడం కూడా జరిగింది. ఇది కూడా చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఆదిమూలకు సంబంధించి ఇప్పటికే పార్టీ ఏదైతే ఆ మహిళ ఫిర్యాదు చేసిన గంటలోపే చర్యలు తీసుకున్నారు. సస్పెన్షన్ పార్టీ నుంచి చేయడం కూడా జరిగింది. అయితే ఆయన ఆయన ఎమ్మెల్యే పదవి పైన కూడా ప్రస్తుతం అయితే చర్చ అయితే జరుగుతుంది, ఎమ్మెల్యే చేత కూడా రాజీనామా చేయిస్తారని. అయితే ప్రస్తుతం ఆదిమూలం కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం వాళ్ళు చెప్పేది ఏంటంటే తాము ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసే ప్రసక్తే లేదన్నట్లుగా కూడా వాళ్ళు చెప్తున్నట్లుగా తెలుస్తోంది. ఎప్పుడైతే సస్పెండ్ చేశారో ప్రస్తుతం ఆయన ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పరిగణించబడతారు. ఒకవేళ ఆదిమూలం ఎమ్మెల్యే పార్టీ చెప్పినప్పటికీ కూడా రాజీనామా చేయకపోతే మాత్రం ఆయన స్వతంత్ర ఎమ్మెల్యేగానే కొనసాగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అప్పుడు వేరొక వ్యక్తికి ఇక్కడ నాయకుడికి ఇన్ఛార్జ్ పదవి నియోజకవర్గంలో ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే ఇన్ఛార్జికి సంబంధించి తమకు ఇవ్వాల్సిందిగా పలువురు నాయకులు అధిష్టానం దృష్టికి కూడా తీసుకువెళ్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. మొత్తం మీద ఏదైతే ఆదిమూలం కేసు దీని ఒక కొలిక్కి రావాలంటే మాత్రం ఖచ్చితంగా మహిళ వైద్య పరీక్షలకు సహకరించాల్సిన పరిస్థితి అయితే ఉంది. దీని ద్వారా ఒక రిపోర్టు కోర్టుకు సబ్మిట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. బాధితురాలు కూడా కోర్టుకు హాజరు కావాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఇవన్నీ జరిగితేనే విచారణ ముందుకు ముందుకు వెళ్లే అవకాశం ఉంటు ఉంటున్నట్టుగా కూడా తెలుస్తోంది.
Right
మరి దీనిపైన ఫర్దర్ పోలీసులు ఏ విధంగా ముందుకు వెళ్తారో మరి చూడాల్సింది ఉంది. పార్టీ పరంగా అయితే ఇప్పటికే చర్యలు తీసుకుంటున్నట్టయితే పార్టీ అధిష్టానం కూడా ప్రకటన చేసిన నేపథ్యంలో ఆదిమూలం రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అన్నది ఆయన ఏ ఆయన ఏ విధంగా మరి ఆయన రాజీనామా చేస్తారా లేకపోతే స్వతంత్ర ఎమ్మెల్యేగా కొనసాగుతారా అనేది కూడా చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.
right right thank you Varma.
Soujanya.